రెడ్డి. నేను హయత్నగర్లో ఉంటాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నిజంగా మంచి ఏమంటారు పవిత్రమైన డే అనమాట, గురు పౌర్ణిమ. My great uplines అందరికీ కూడా thank you so much. ఎందుకంటే అప్లైన్స్ లేకపోతే నేను ఇక్కడ లేను ఈరోజు, అంతేనా? ఎస్ అన్నో? సో నాకు ఈ అవకాశం ఇచ్చింది సంధ్య మేడం అనమాట, గ్రేట్ అప్లైన్. సో మేడం ఎక్కడ ఉన్నా సరే 100% నా మనసులో ఉంటారు. ఎందుకంటే తన డైరీలో నా పేరు లేకపోతే ఈరోజు ఈ స్టేజ్ మీద నేను ఉండకపోయేదాన్ని. అండ్ నా సక్సెస్లో ప్రతి అడుగులో నన్ను నిలబెట్టిన ప్రతి ఒక్క అప్లైన్కి కూడా thank you so much. ప్రతి లీడర్ కూడా నిజంగా సొంత అన్నదమ్ములు నాకైతే లేరు, కానీ ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత చాలామంది బ్రదర్స్ వచ్చిర్రు, నా వెన్నంటూ ఉండి నా సక్సెస్లో భాగమైన లీడర్స్ అనమాట. Anjaneyulu Rasunuri sir, Srinivas Vademan sir, Purushottam Das sir, entire LOS అందరికీ కూడా thank you so much. And leaders, కొత్త వాళ్ళకి నిజంగా welcome to Vestige family. మనము గత 1.5 అవర్ నుంచి చూస్తున్నాం కదా session. First of all Sai Reddy సార్కి ఒక్కసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్. మన కోసము కర్ణాటక నుంచి వచ్చి తెలుగు రాకపోయినా చూడండి ఆయన ఇన్నోసెన్స్, లాస్ట్ స్లైడ్ తెలుగులో ఉందని చెప్పి నాకు చదవడం రాదు, మీరే చదువుకోండి అన్నారు. అంత ఇన్నోసెన్స్ ఉంటే చాలు ఇక్కడికి వచ్చి నిలబడతారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా. సో ఇక్కడ రాదు అన్న పని రాజ పని, ఎస్ అన్నో? సో చాలా మంది నాకు రాదు, నేను ఈ బిజినెస్ చేయలేను అని చెప్పేసి సైలెంట్ అయిపోతారు. కానీ సారు నాకు రాదు అని అక్కడ కూర్చోలే, ఎందుకు రాదు అని చెప్పి వచ్చి స్టేజ్ ఎక్కి ప్లాన్ ప్రజెంటేషన్ ఇచ్చిర్రు తెలుగులా. సో కన్నడ పర్సన్ తెలుగులో ఇచ్చిర్రు, గ్రేట్, వండర్ఫుల్. ఒక్కసారి big round of applause. So plan అర్థమైనా కాకపోయినా ప్రతి ఒక్క లీడర్, ప్రతి ఒక్క పర్సన్ కూడా బిజినెస్ స్టార్ట్ చేయండి. బిజినెస్ నేను లాస్ట్ మంతే మాది 5 ఇయర్స్ నిండింది అనమాట. ఈ బిజినెస్లో నేను పుట్టి 5 సంవత్సరాలు. సో 5 సంవత్సరాల్లో నిజంగా చాలా నేర్చుకున్నా, చాలా అంటే చాలా నేర్చుకున్నా. అంటే జీవితమే కాదు, మనుషులను కూడా చదువుతున్నాము, సమాజంలో ఎలా మెదగాలో నేర్చుకుంటున్నాము, డబ్బులు సంపాదించడం నేర్చుకుంటున్నాము, సంపాదించుకునే అవకాశాన్ని కూడా ఎంతో మందికి ఇస్తున్నాము. బాగుందా లేదా? సో మనం సంపాదించడమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాంటి గొప్ప అవకాశం ఇది. ఎలాంటి పెట్టుబడి లేకుండా మనం ఈ బిజినెస్ చేయొచ్చు. నేను పుట్టింది నల్గొండ డిస్టిక్ అనమాట, కాకుల కొండారం మా విలేజ్. సో నేను అక్కడి నుంచి అంటే మేము ఇక్కడికే బ్రతుకుదెరువు కోసం వచ్చినాము. కానీ నేను చాలా డ్రీమర్ని ఉంటుండే చిన్నప్పటి నుంచి. గవర్నమెంట్ జాబ్ కోసము ఎన్నో సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నా, చాలా ఎదురు చూసిన గవర్నమెంట్ జాబ్ కోసమని. కానీ ఆ జాబ్ నిజంగా దేవుడు ఏం చేసినా మన మంచికి అని అనాలంటారు కదా. నాకు జాబ్ ఎందుకు రాలేదు అని అప్పుడు బాధపడ్డా, చాలా సంవత్సరాలు ఏడ్చినా కూడా. కానీ ఎందుకు రాలేదు, ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నా. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ వస్తే నా రిటైర్మెంట్కి కూడా నేను 2.5 లక్షలు సంపాదించాను. Yes or no? రిటైర్మెంట్కి కూడా నాకు అన్ని డబ్బులు రావు, కానీ ఈరోజు మంత్లీ 2.5 Lakhs income తీసుకుంటున్నాం వెస్టీజ్ నుంచి. సో ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. సో ఎలా వస్తుంది అంటే ప్రతిదీ కూడా ట్రైనింగ్ లేనిది మనం ముందుకు వెళ్ళలేము. ఈ బిజినెస్లో నేనైతే పుట్టుకతో ఇంత మాట్లాడేదాన్ని కాదు, చాలా భయస్తురాల్ని. మరి నేను ఎలా మాట్లాడగలుగుతున్నా, మైక్ పట్టుకొని ఇంతమంది ముందు స్టేజ్ ఎక్కి ఎలా మాట్లాడగలుగుతున్నా అంటే winning team education system. So ఆ సిస్టమ్ నేర్పించింది నన్ను, ఆ సిస్టమ్ నన్ను ఇలా శిల్పంలాగా చెక్కింది. సో నన్ను నేను మలుచుకోలేకపోయేదాన్ని నాకు తెలిసి, ఆ సిస్టంలో ఉన్నా కాబట్టి ఇలా తయారయ్యాను అనమాట. సో ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. చాలామంది నేను ఒక అంటే నిన్ననే జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట, మీతో షేర్ చేసుకుంటా. నేను ఈ బిజినెస్ అవకాశం చెప్పినప్పుడు లేడీస్ ఏమంటారు అంటే కొంతమంది నేను అంటే భయం, నాకు చాలా భయం, నేను బయటికి వెళ్ళలేను, మేము లేడీస్ కదా, మేము ఏం చెయ్యలేము అని చెప్పేసి నాతో అంటారు. సో వాళ్ళకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా, ఇక్కడ కొత్త వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నా. నిన్న ఒక మేడంని కలిసిన నేను, అయితే నేను అంటే ఆమెకు మా పక్కింటి ఆమెను అనమాట. సో ఎప్పటి నుంచో ప్లాన్ చెప్దామని నేను ట్రై చేస్తున్నా, కానీ సందర్భం రావట్లే. నేను బిజీ బిజీగా ఉంటున్నా, తను కూడా ఈవినింగ్ వచ్చేసరికి బిజీ అయిపోతుంది. నిన్న ఒక ఆమెతోటి మాటలు కలుపుకుందామని చెప్పేసి మా ఇంట్లో ఉన్న ఒక కొత్త శారీ తీసుకొని పోయినా అనమాట వాళ్ళ ఇంటికి. అక్క ఈ శారీ బాగుందా, ఎంత కాస్ట్ ఉండొచ్చు, 4000 అంటున్నారు, తీసుకోవచ్చా అని అడిగిన. సో ఆమె ఏమన్నది, 4000 అంటే ఈ శారీ వద్దు, అది నేత చీర కాదు, అది ఇది అని శారీ గురించి చెప్పింది. తన బీరువాలో ఉన్న చీరలన్నీ తెచ్చి చూపించింది, ఇంకో ఇది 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 ఇది, దీని రేట్ ఇది, దీని రేట్ ఇది అని. సో ఒక మాట చెప్పింది, గద్వాల్ శారీస్ చాలా బాగున్నాయి, మేము ఆడికి పోయి తెచ్చుకున్నాం. ఒక నలుగురు ఐదుగురు లేడీస్ వెహికల్ కట్టుకొని గద్వాల్కి పోయి 1,00,000 రూపాయలు బిల్ చేసి వచ్చినాము అని చెప్పింది. సార్ వాళ్ళు ఎవరు లేరు మేడమ్స్ తోటి, సో ఓన్లీ లేడీసే వెహికల్ కట్టుకొని అంత దూరం పోయి తెచ్చుకున్నారు చీరలు. సో అక్కడ ఏం పని చేసింది, వారు లేడీస్ అని గుర్తు రాలేదు అప్పుడు, వాళ్ళకు ఇష్టం ఉంది దాని మీద. ఎస్ are no? చీరలు అంటే పిచ్చి, ఆ పిచ్చితోటి అంత దూరం పోయిర్రు, అర్థమైందా? సో ఈ బిజినెస్ కూడా అంత పిచ్చి పడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. పిచ్చి పడితేనే, అంటే ఇష్టం ఉంటే ఎంత కష్టాన్నైనా మనం ఎదుర్కోగలుగుతాము. అప్పుడు తెలియదు నేను చెయ్యలేను అని, నేను వెళ్ళలేము అంత దూరం అని వాళ్ళు అనుకోలే, ఎందుకంటే ఇష్టము. సో ఈ బిజినెస్ కూడా అంతే, నేను సక్సెస్ అవ్వాలి, నేను కూడా లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, నా పిల్లలకు కూడా మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అని మీరు గట్టిగా పిచ్చి పట్టినట్లుగా ఉంటే ఈ బిజినెస్లో ప్రతి స్టెప్ కూడా మీకు ఈజీ అయిపోతుంది. సో ఏదైనా సరే ఇష్టంతో చేస్తే సక్సెస్ అవుతాము. సో మీరు కనుక గోక్రౌన్ మనకు గ్రేట్ అప్లయన్స్, నిజంగా పురుషోత్తం దాస్ సార్ మనకు టైం ఇవ్వడం మన అదృష్టం ఈరోజు. సో సార్ చెప్పారు కదా, గోక్రౌన్ అనేది చాలా పవిత్రమైన సెషన్ అన్నమాట అది. అక్కడ ఎవరికైతే ఆ టికెట్ గ్రాబ్ చేసుకుంటారో నిజంగా అదృష్టవంతులు. మీరు ప్రతి మీటింగ్లో గోక్రౌన్ గోక్రౌన్, ఏ అప్లైని టచ్ చేయండి గోక్రౌన్ అనే అంటారు వాళ్ళు. ఎందుకు అంటే అక్కడికి వచ్చినాం కాబట్టి ఈరోజు మా అకౌంట్లలో లక్షలు పడుతున్నాయి. సో మీకు కూడా డబ్బులు రావాలి అంటే మీరు అక్కడికి రావాలి, ఓకేనా? సో అక్కడ ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన మూవీ కల్కి అంట. నేను సినిమాలకు చాలా దూరం. సో కల్కి మూవీ నేను చూసేసి వచ్చిన అనుకోండి, ఒక 10 నిమిషాల్లో మీకు చెప్తా, ఇది స్టోరీ, వీళ్ళు హీరో, వీళ్ళు హీరోయిన్, ఇది స్టోరీ అని. మీకు ఎట్లా ఉంటుంది? మీకు అర్థమవుతుందా? అర్థం కాదు కదా. అదే మీరు థియేటర్కి వెళ్ళి ఆ మూవీ చూసి వస్తే అప్పుడు మీరు దాన్ని ఆస్వాదించగలుగుతారు. సో ఈ మీటింగ్ కూడా అంతే. సో గోక్రౌన్ అట్లా ఉంటుంది ఇలా ఉంటుంది అని మేము చెప్తే మీకు అర్థం కాదు. అక్కడికి వచ్చి చూస్తే మీలో ఉన్న నిజమైన పవర్ బయటకు వస్తుంది. ప్రతి ఒక్కరిలో ఒక లీడర్ 100% ఉంటారండి, 100% ఉంటారు. నేను కూడా సామాన్య ఉమెన్నే, సామాన్య హోమ్ మేకర్నే, కానీ అలాంటి మీటింగ్స్ అటెండ్ అయిన తర్వాతనే నేను కూడా ఏమైనా చెయ్యగలను అన్న నమ్మకం నాకు వచ్చింది. సో ఆ నమ్మకం మీకు రావాలంటే మీరు గోక్రౌన్లో కూర్చోవాలి. చాలా తక్కువ టికెట్స్ ఉన్నాయి, నాకు ఒక 50 టికెట్లు ఇచ్చారు సార్ అంతే, నాకు కూడా కాదు మళ్ళీ సంధ్య మేడం ఆర్గనైజేషన్ అని చెప్పారు. సో చూడండి ఎంత తక్కువ టికెట్స్ ఉన్నాయో. సో మీరు కనుక గ్రాబ్ చేసుకుంటే తొందరగా కంప్లీట్ అయిపోతుంది. అక్కడ వచ్చి కూర్చున్నారనుకోండి, 2 సంవత్సరాల్లో రిటైర్ అవ్వాలనుకుంటున్నారా, 60 సంవత్సరాల్లో రిటైర్ అవ్వాలనుకుంటున్నారా, మీ చాయిస్ అది. సో ఆప్షన్స్ ఉన్నాయన్నమాట, A, B, 2 years retirement, 60 years retirement. మీ జాబ్లో ఉంటే 60 ఏళ్ళు, ఈ బిజినెస్లో గట్టిగా పనిచేసి ఆ గోపురంలో కూర్చున్నారంటే 2 సంవత్సరాలు రిటైర్ అయిపోతారు ఖచ్చితంగా. Thank you so much. Back to host.